Hi friends, welcome back to Maavideos. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ దగ్గర క్లిక్ చేయండి. Maavideos మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈరోజు ఈ వీడియోలో ముందు లైనింగ్ని కట్ చేసుకుని తర్వాత మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ని బేస్ చేసుకుని శారీలో వచ్చిన బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా లైనింగ్ పీస్ తీసుకొని ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకొని ఈ ఓపెన్స్ రెండు మనకి ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం ఒక పావు ఇంచు మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని బాడీ పొడవు తీసుకోవాలి. బాడీ పొడవు వచ్చేసి ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని షోల్డర్కి స్ట్రైట్గా ఉన్న ఈ బ్యాక్ టక్స్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. మొత్తం ఖర్చుతో కలిపి పదిహేను పావు ఇంచులు వచ్చిందండి. ఇదే పదిహేను పావు ఇంచులకి ఇటు సైడ్ ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నడుం లూజు తీసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి ఆది బ్లౌజ్ని ఇలా రివర్స్లో పెట్టేసుకొని ఈ సైడ్ జాయింట్ల దగ్గర ఇలా ఫోల్డ్ చేసి పట్టుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ బ్యాక్ టక్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ని ఇలా రివర్స్లో పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో టేప్తో కొలుచుకోవాలి. ఐదు పావు ఇంచులు. ఇదే ఐదు పావు ఇంచుల్ని ఈ సైడ్ జాయింట్ల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా ఐదు పావు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ రెండు మార్కింగ్ని ఒకే చోటికి వచ్చేలా ఫోల్డ్ చేసి పట్టుకుని ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో కొలుచుకోవాలి. తొమ్మిది పావు ఇంచులు అంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది పావు ఇంచులు. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం one and half inch extra mark చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఆది బ్లౌజ్ తీసుకొని కదా, ఇక్కడ ఖర్చు కోసం పావించి వదిలాం కదా, ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని ఈ జాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ షోల్డర్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. నెక్ కోసం రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్కి షోల్డర్ ఎంతైతే ఉందో అంతే మార్క్ చేసుకోవాలి. నెక్ వైపు వచ్చేసి పావించి ఖర్చు కోసం వదిలి ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని ఈ షోల్డర్ జాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. సరే కదా, నెక్ వైపు వచ్చేసి పావు ఇంచు మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ షోల్డర్ కలిపి మొత్తం ఎంత వచ్చిందో ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. చూసారు కదా, మొత్తం ఐదు ముప్పావు ఇంచులు వచ్చింది. ఇదే ఐదు ముప్పావు ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి, స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవడం కోసం. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి చంక డౌన్ ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోవాలి. ఐదు ముప్పావు ఇంచులు. చూసారు కదా, మనకి నెక్ షోల్డర్ కలిపి ఐదు ముప్పావు ఇంచులు వచ్చింది. అలాగే చంక డౌన్ కూడా ఐదు ముప్పావు ఇంచులే వచ్చింది. ఈ ఐదు ముప్పావు ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర వచ్చేసి ఒకటిన్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్తో ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్ని కలుపుతూ ఇలా కర్వ్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఈ చంక రౌండ్ని ఒకసారి కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్ని ఈ విధంగా ముడతలు లేకుండా ఇలా పెట్టేసుకొని ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మనకి కుట్టు కనపడుతుంది కదా, ఈ కుట్టు మీదనే ఇలా కొలుచుకోవాలి. సరే కదా, మనకి చంక రౌండ్ వచ్చేసి ఎనిమిది పావు ఇంచులు వచ్చింది. ఈ ఎనిమిది పావు ఇంచుల్ని ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ షోల్డర్ ఖర్చు కోసం హాఫ్ ఇంచు వదిలి ఇక్కడ నుంచి చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఎనిమిది పావు ఇంచులు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నెక్ కోసం మనం రెండున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాం కదా, రెండున్నర ఇంచులకి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని మూడు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనం డ్రా చేసుకున్న ఈ బాక్స్లో మనకి ఏ నెక్ కావాలో ఆ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ టక్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. బ్యాక్ టక్స్ వచ్చేసి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం డ్రా చేసుకున్న ఈ లైన్ మీదకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకున్నామో చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకొని ఈ ఓపెన్స్ రెండు మనకి ఆపోజిట్లో ఉండేలా చూసుకొని ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు తీసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదు ఇంచులు. ఐదు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇదే ఐదు ఇంచుల్ని ఇటు సైడ్ కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ కోసం మూడు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చంక డౌన్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు. ఆరు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. చంక లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు. ఏడు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర వచ్చేసి ఒకటిన్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం one and half inch mark చేసుకొని ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి పావించి కిందకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకి చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి బ్యాక్ పార్ట్ తీసుకొని చెక్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలి ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి కరెక్ట్గా చంక రౌండ్ అనేది సరిపోయింది. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. మనం హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు నాలుగు మడతలు వేసుకున్నాం కదా, ఇలా ఓపెన్ చేసుకొని రెండు మడతలకి లోతు తీసుకోవాలి. ఈ లోతు ఎలా తీసుకోవాలంటే ఈ టక్స్ దగ్గర నుంచి మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్న దగ్గర హాఫ్ ఇంచు ఉండేలా చూసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కలుపుకొని మరలా ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం లోతు తీసుకున్న వైపున ఒక టక్స్ పెట్టుకోవాలి. చూసారు కదా హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఈ ఓపెన్స్ రెండు మన వైపు ఉండేలా చూసుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని మనకి స్ట్రైట్ కటింగ్ కావాలనుకుంటే స్ట్రైట్గా, అలాగే క్రాస్ కటింగ్ కావాలనుకుంటే క్రాస్గా ఈ విధంగా పెట్టేసుకొని చుట్టూ మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇటు సైడ్ వచ్చేసరికి మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కర్ వీల్ తీసుకొని ఈ బ్యాక్ నెక్ కోసం ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ డ్రా చేసుకున్న ఈ లైన్ మీద ఇలా కొంచెం రఫ్ చేసుకోవాలి.
అలాగే ఇక్కడ కూడా ఇలా రఫ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవడం కోసం. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసివేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే లోతు తీసుకోవడం కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా కరువు తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం మార్కర్ వీల్తో మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ మీద ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ మాత్రమే తీసుకోవాలి. చూసారు కదా, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలి ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని ఈ ఉక్సు పట్టి సైడ్ వచ్చేసి ఇలా పావించి ఖర్చు కోసం వదిలాం కదా, ఈ పావించి వదిలేసి ఉక్సు పట్టీని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావించ్ పైకి మార్క్ చేసుకొని ఈ విధంగా నెక్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ షేప్ బెల్ట్ దగ్గరికి ఎంత ఉందో కొలుచుకోవాలి. షేప్ బెల్ట్ దగ్గరికి మూడున్నర ఇంచులు వచ్చింది. ఇదే మూడున్నర ఇంచుల్ని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం ఈ షేప్ బెల్ట్ దగ్గర ఖర్చు కోసం అలాగే ఈ డాట్ దగ్గర ఖర్చు కోసం కలిపి వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర ఈ షోల్డర్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని షోల్డర్కి స్ట్రైట్గా ఉన్న ఈ మెయిన్ డాట్ని ఇలా ఫోల్డ్ చేసి పట్టుకొని ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలాం కదా, ఈ హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా పెట్టేసుకొని ఇలా లాగకుండా ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. చంక డౌన్ వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలి ఇక్కడ నుంచి ఇక్కడ ఈ షేప్ బెల్ట్ దగ్గర వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మూడు మార్కింగ్ని కలుపుతూ ఇలా రౌండ్ షేప్లో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి.
ఇప్పుడు డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకొని ఈ డాట్ వెడల్పు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఈ డాట్ వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఇంచులు ఉందండి. ఒకటిన్నర ఇంచులు అంటే ఇది డబల్ ఫోల్డ్ చేసింది కదా, మూడు ఇంచులు. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇటు సైడు ఒకటిన్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడు ఒకటిన్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని డాటు పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. మనకి డాటు పొడవు వచ్చేసి ఖర్చుతోటి రెండు ముప్పావు ఇంచులు ఉందండి. ఇదే రెండు ముప్పావు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకోవాలి. మనకి మెయిన్ డాట్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ డాట్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఈ డాట్ మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఈ టక్స్ పెట్టుకున్న దగ్గర నుంచి రెండున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. రెండవ డాట్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు మూడవ డాట్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఈ మూడవ డాట్ వచ్చేసి ఈ మెయిన్ డాట్కి ఇలా మెయిన్ డాట్కి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటిన్నర ఇంచులు గ్యాప్ ఉందండి. ఇదే ఒకటిన్నర ఇంచులు ఈ రెండు డాట్లకి మధ్యలో ఉండేలా చూసుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మార్కర్ వీల్తో మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్ని ఇలా రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా రఫ్ చేసుకోవడం వలన మనకి కింది వైపున ఉన్న క్లాత్కి కూడా ఇలా మార్క్ మార్కింగ్స్ అనేవి పడిపోతాయి. ఇక్కడ వచ్చేసి షోల్డర్ జారకుండా ఉండాలంటే ఒక పావు ఇంచ్ ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్ ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి షోల్డర్ అనేది జారకుండా నీట్గా వస్తుందండి బ్లౌజు. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. షేప్ బెల్ట్ కట్ చేసుకునే ముందు ఖర్చు కోసం కింది వైపున హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకొని ఇక్కడ కూడా పావించు మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకొని ఆది బ్లౌజ్కి ఉక్స్ పట్టి సైడ్ ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ని తీసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలాం కదా, ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఆది బ్లౌజ్కి షేప్ బెల్ట్ ఎలా అయితే ఉందో అదే విధంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కర్ వీల్తో రఫ్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ ఎలా అయితే ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది పడిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు మనకి మార్కింగ్ అనేది కనపడుతుంది కదా, ఈ మార్కింగ్ మీదనే మనం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్ల దగ్గర ఖర్చు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసి ఒక టక్స్ పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకున్నామో చూసారు కదా చూసారు కదా ముందుగా ఇలా లైనింగ్ని కట్ చేసుకొని ఇప్పుడు శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని ఈ లైనింగ్ని బేస్ చేసుకుని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. శారీలో క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ని ఇలా పెట్టేసుకొని హ్యాండ్కి చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్ చేసుకునే లోపల ఈ క్లాత్కి ఈ పీసులు అనేవి పోతాయి కదా, అందుకోసమని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇటు సైడ్ వచ్చేసి రెండో హ్యాండ్ని కట్ చేసుకోవాలి. ఈ రెండో హ్యాండ్ని కట్ చేసుకునేటప్పుడు మనం లోతు తీసుకున్న వైపున రెండు కూడా ఒకే చోటికి వచ్చేలా చూసుకొని కట్ చేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు మనం లోతు తీసుకున్న వైపు రెండు కూడా ఒకే చోటికి వచ్చేలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు అయితే ఉందో అంతే ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ లైనింగ్ పీస్ని ఇలా పెట్టేసుకొని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలా చూసుకొని కట్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్స్ని కట్ చేసుకునేటప్పుడు ఇలాగే డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా క్రాస్గా పెట్టేసుకొని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని ఎక్స్ట్రా వదిలి కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్స్ కూడా కట్ చేసుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇవి ఇలా ఓపెన్ చేసుకొని లైనింగ్ని కరెక్ట్గా ఇలా ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి ఎదురెదురుగా వచ్చేలా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకోకపోతే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు బిగినర్స్ అయితే రాంగ్ కుట్టేస్తారండి. అందుకని కట్ చేసుకున్నప్పుడే ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనం నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ షేప్ బెల్ట్ని పెట్టేసుకొని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకోవాలి. మనకి షేప్ బెల్ట్ కొంచెం ఒత్తుగా కావాలనుకుంటే మనం ఎన్ని పొరలు కావాలనుకుంటే అన్ని పొరలు వేసుకోవచ్చు. మనకి క్లాత్ ఉండేదాన్ని బట్టి మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు కూడా ఇలాగే ఈ టక్స్ పెట్టుకున్నాం కదా, ఇవి రెండు ఒకే చోటికి వచ్చేలా ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్తో శారీలో వచ్చిన బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకున్నామో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.